ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. సద్గురు మలయాళ యతీంద్రుల వారు ఆంధ్రావనికి ఎనలేని ఉపకారం చేశారు. వారు ఆధ్యాత్మిక జిజ్ఞాసులకు కావలసినటువంటి గ్రంథప్రసాదాన్ని, జ్ఞానప్రసాదాన్ని అందించారు. అటువంటి ప్రసాదంలో భాగంగా శుష్క వేదాంత తమో భాస్కరం అనేటువంటి గ్రంథం చాలా ప్రముఖమైనటువంటి స్థానంలో ఉన్నటువంటిది. ఒక రెవల్యూషనరీ గ్రంథంగా ఒకప్పుడు చెప్పుకునేవారు. ఈ గ్రంథాన్ని తర్వాత సద్గురు గ్రంథ సద్గురు గ్రంథావళి అనేటువంటి పేరిట తర్వాత మళ్ళీ పునః ప్రచురణ చేశారు. ఆ ప్రచురణలో భాగంగా ఇప్పుడు శుష్క వేదాంత తమో భాస్కరం అనేటువంటి గ్రంథంలో ఇప్పుడు ఈ తీర్థయాత్ర అనేటువంటి అంశం గురించి ప్రస్తావన వచ్చింది. ఆ ప్రస్తావన ఏదైతే ఆ యొక్క గ్రంథంలో చెప్పబడిందో అది మనం ఇప్పుడు చదువుకుని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయబో చేయబోతున్నాం ఇప్పుడు. సో ఈ మధ్యకాలంలో మనము తీర్థయాత్రలు వాటి గురించినటువంటి విస్తృతి బాగా పెరిగింది. అంటే ప్రజలకి ఇవి అనుకూలంగా ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ రవాణా సౌకర్యాలు చాలా వరకు అనుకూలంగా ఉండడం వల్ల ఎవరికి వారు ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు అవకాశాన్ని బట్టి తీర్థయాత్రలు చేయాలనేటువంటి భావంతో ఉన్నారు. అయితే తీర్థయాత్రల యొక్క వాస్తవికమైనటువంటి లక్ష్యం ఏంటి? ఇప్పుడు జరుగుతున్నటువంటి తీర్థయాత్రలు ఆ లక్ష్యాన్ని చేరవేసేలా ఉన్నాయా? నిజంగా తీర్థయాత్రలు అనేటువంటి వాటి నుంచి మనం పరమ ప్రయోజనం పొందుతున్నామా లేదా అనేటువంటి అంశాలు, అసలు తీర్థయాత్ర అనేటువంటి ఒక ఒక దివ్యమైనటువంటి కాన్సెప్ట్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి, దాని ద్వారా ఏ రకమైనటువంటి పరమ ప్రయోజనం పొందాలి అనేటువంటి అంశాలని కూడా దీనిలో ప్రస్తావన చేయడం జరిగింది. ఇది కొంచెం sensitive topic, at the same time important topic కూడా. ఆల్వేస్ ఇది ఒక కరెంట్ ఇష్యూ. ఎందుకంటే తీర్థయాత్రలు చాలామందికి ఆసక్తిని, ఆనందాన్ని ఇస్తాయి. అంతేకాకుండా ఆధ్యాత్మికపరమైనటువంటి ఒక ప్రయోజనాన్ని కలిగిస్తాయనేటువంటి భావనలో ఎక్కువ మంది ఉంటారు కనుక మహనీయులైనటువంటి పెద్దలు, మలయాళ స్వామి వారు మన యొక్క జీ ఋషి ప్రోక్తమైనటువంటి జీవన విధానంలో తీర్థయాత్రల యొక్క పాత్ర, వాటి యొక్క ఔన్నత్యము, అట్ the same time వాటిని ఏ స్థాయి వరకు స్వీకరించాలనేటువంటి అంశాలను దీనిలో విస్తృతంగా చర్చ చేశారు కనుక మనం ఒకసారి వారు చెప్పినటువంటి అంశాలని పరిశీలన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః.
తీర్థయాత్ర ప్రశ్న అడుగుతున్నారు. అయ్యా, తీర్థయాత్ర సేవించుటలో గొప్ప పుణ్యఫలమని తలంచి ముముక్షులు తిరుగుచున్నారే, దీని యందు రహస్యం ఏమైనా ఉండునా అని ప్రశ్న అడుగుతున్నారు. ఉత్తరం అంటే సమాధానం అన్నమాట. తీర్థయాత్ర మహాపుణ్యకార్యము. దానిలో ఒక రహస్యము తెలుసుకుని ఉండినచో మంచిది. తీర్థయాత్ర అనేటువంటిది పుణ్యకరమైనటువంటిది, అంటే పుణ్యం పెంచుకునేందుకు అవకాశం ఉన్నటువంటి అంశం కింద చెప్తున్నారు. దానిలో ఒక రహస్యం తెలుసుకుని ఉండినచో మంచిది. అంటే ఈ తీర్థయాత్ర అనేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దాని వెనకాల ఒక రహస్యం కూడా ఉందట. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆది కాలమున అంటే ఎర్లీ డేస్లో, స్టార్టింగ్ డేస్లో ఈ రహస్యం తెలుసుకుని భక్తులు తీర్థయాత్రలు పాదచారులై చేసి పరిశుద్ధులైరి. అంటే తీర్థయాత్ర అంటే అప్పట్లో రవాణా సదుపాయాలు వగేరాలు లేవు కనుక అప్పుడు కాలినడకన వెళ్ళేవారు. తర్వాత ఎడ్ల బండ్లు కట్టుకుని ఒక నలభై రోజులు యాభై రోజుల పాటు ప్రయాణం సాగేది ఉత్తర భారతదేశ అయితే యాత్ర అయితే. అట్లాంటి ప్రయాణాన్ని శ్రమకి శ్రమ కోర్చి చేసేవారనమాట. సో అయితే ఏంటంటే వాళ్ళు ఒక రహస్యం తెలుసుకుని చేసేవారట. ఏంటి ఆ రహస్యం అనేది మనకు ఇప్పుడు చెప్తున్నారు. అంటే వెనకాల ఉన్నటువంటి సమున్నతమైనటువంటి ఉద్దేశం, ఏ యొక్క నేపథ్యంగా తీర్థయాత్ర అనేది రూపొందించబడింది అనేది దాని యొక్క భావం. ఇప్పుడు పేరు కొరకు అంటే అబ్బో వీళ్ళు బలాని చోటుకి వెళ్ళి వచ్చారని చెప్పేసి చెప్పుకునేట్టుగా ఒక అంటే అదొక లోకవాసన వలన మనకి ఎస్ ఏమంటుంది యశోకామని ఉంటుంది కదా, అంటే కీర్తి కండుతి అంటారు. అటువంటి దానికోసంగా వెళ్తున్నారని కూడా ఈయన అంటున్నారు. అంటే అట్లాంటి ఉద్దే ఉద్దేశంతో ఉండకూడదని. ఏదైనా ఒక నెగిటివ్ పాయింట్ చెప్పారు అంటే ఆ నెగిటివ్ పాయింట్ని హైలైట్ చేశారనో నెగిటివ్ని చూపిస్తున్నారనో కాదు, అది ఉండకూడదని అని తెలుసుకోవడం కోసం పెద్దలు చెప్తారు ఎప్పుడైనా. ఇప్పుడు పేరు కొరకు రైలు బండిలో పోవచ్చున్నారు. వీరికి మంచి గలి గతి కలుగుననుట సందేహాస్పదం. అంటే ఇలా అంటే ఒక రై తీర్థయాత్ర వెనకాల ఉన్నటువంటి ఆ సమున్నతమైనటువంటి లక్ష్యం తెలియకుండా గనక ఏదో ప నలుగురితో పాటు నారాయణ అనుకుంటూ అలా ఏదో యథాలాపంగా వెళ్తే దానివల్ల అంత నిజంగా పరమ ప్రయోజనం పొందుతు పొందగలుగుతారా వీళ్ళు అంటే అది డౌట్ అని చెప్తున్నారు. గంగాది తీర్థముల్లో స్నానం చేసిన మాత్రముచే గతి అని నమ్ముటలో ఏ యొక్క ముక్తిని లేదు. ఒక నువ్వు గంగా నదిలో స్నానం చేయి, పలానా నదిలో స్నానం చేయి, ఈ టైంలో చెయ్యి, ఇన్నిసార్లు చెయ్యి అని చెప్తే దానివల్ల ఏదో ముక్తి వస్తుంది అనుకుంటే అది కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. ఒకవేళ మళ్ళీ ఇక మనకి లాజికల్గా కూడా ఒక ఇది ఇస్తున్నారు. ఒకవేళ అట్లు గతి గతి ఉండినచో ఆ దేశ ఆ దేశస్థులందరూ మంచివారులై కనబడవలను అట్లు లేదు. అచ్చట కూడా క్రూరులున్ను పాపులున్ను భక్తులున్ను ముక్తులున్ను గలరు. అలాగనే ఇచ్చట ఉన్నారు. నిజంగా గంగానదిలో స్నానం చేయడం వల్ల పరిశుద్ధులైపోతారు, లేదంటే వాళ్ళు ఓ ముక్తి వచ్చేస్తుంది అనుకుంటే మరి అందరూ మంచివాళ్ళుగానే ఉండాలి కదా. అక్కడ కూడా మరి రకరకాలైనటువంటి సంస్కార భేదాలు కలిగినటువంటి వాళ్ళు, నిమ్నస్థాయి సంస్కారాలు కలిగినటువంటి వాళ్ళు, కాస్త కాసంత అంటే ఉండకూడని ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, అక్కడ కూడా మంచి వాళ్ళు ఉన్నారు, ఇక్కడ కూడా మంచి వాళ్ళు ఉన్నారు, అక్కడ కూడా చెడ్డవాళ్ళు ఉన్నారు, ఇక్కడ కూడా చెడ్డవాళ్ళు. అంటే చెడ్డవాళ్ళు అంటే చెడ్డ తనము అనేటువంటి లక్షణం కలిగిన వాళ్ళు, అటువంటి వాళ్ళు ఉన్నారు కదా అని చెప్తున్నారు అనమాట. కానీ తీర్థయాత్రచే ఫలమున్ననిచో ఉత్తర దేశస్థులందరూ రామేశ్వరాది దక్షిణ పుణ్యతీర్థ క్షేత్రములకును, దక్షిణ దేశస్థులు గంగాది పుణ్యతీర్థములకును, కాశ్యాది దివ్యక్షేత్రములకును ఏల తిరుగుదురు. ఒకవేళ నిజంగా కనుక తీర్థయాత్ర వల్ల ప్రయోజనం లేకపోతే, ఫలం ఉండకపోతే, దానివల్ల బెనిఫిట్ కనుక పొందలేని పక్షంలో అటు ఉత్తరం వాళ్ళు దక్షిణానికి కానీ, దక్షిణం వాళ్ళు ఉత్తరానికి కానీ వచ్చేటువంటి అవకాశమే ఉండదు కదా అని చెప్తున్నారు. ఒక్క స్థలమందు ఉండినా చాలదా? తీర్థయాత్రలచే ఫలము లేదని చెప్పజాలము. ఇలా ఓ ఏదో ఒక చోటు ఉంటే సరిపోదా అని అనుకోక్కర్లేదు. అలానే తీర్థయాత్ర వల్ల ఫలము లేదని అనడం లేదు. క్లియర్గా చెప్తున్నారు, తీర్థయాత్ర వల్ల ఫలం లేదని అనడం లేదు. తీర్థ తీరములలోను పుణ్యక్షేత్రములలోనూ అనేక మహాత్ములుందురు. చూడండి, ఇది రహస్యం అన్నమాట. ఇదివరకు కానీ ఇప్పుడు కానీ మామూలుగా పుణ్యతీర్థాలందు పుణ్యక్షేత్రాలందు మహాత్ముల యొక్క ఆవాసం ఉండేందుకు అవకాశం ఉంటుంది. సో తీర్థ తీరములలోను పుణ్యక్షేత్రముల్లోనూ అనేక మహాత్ములుందురు. వారిని దర్శించి అనేక ధర్మరహస్యములు గ్రహించవచ్చును. మరియు భక్తుడైన వాడు ఎట్లుండవలనో, ఎట్లు ఆశ్రమమును ఉంచవలనో, ఏలాగున అతిథి సేవ చేయవలనో, ఏలాగున ధ్యాన నిష్ఠా అనుష్ఠానము ధ్యాన నిష్ఠాది అనుష్ఠానములను ఆచరింపవలనో అను ఈలాంటి ధర్మములన్నీయును ఒక్కొక్క మహాత్ముల ఆశ్రమము నుండి ఏలాగున తేనెటీగలు అనేక పుష్పముల నుండి తేనె తేనెను సంపాదించును అట్లు సంగ్రహించవచ్చును. అంటే ఇప్పుడు మన మన దగ్గర మనము ఒక రకమైనటువంటి ఆచరణలో ఉంటాం. అట్లానే మహాత్ములు అనేటువంటి వాళ్ళ యొక్క ఆచరణ, వారి యొక్క చేష్ట అదంతా కూడా ఒక జ్ఞానవంతంగా ఉంటుంది. కనుక మనము మన ఆచరణలో ఉన్నటువంటి లోపాలని సరి చేసుకోవడానికి, అట్లానే మరింత ఆదర్శవంతమైనటువంటి ఆచరణ విధి విధానాలను తెలుసుకోవడానికి మహాత్ముల్ని సందర్శన చేసుకుని వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు పొంది వారి యొక్క జీవనాన్ని ప్రత్యక్షంగా మనం ఆ కొన్ని రోజుల పాటు తీర్థయాత్రకి వెళ్ళిన కొంతకాలం పాటు వారిని ప్రత్యక్షంగా చూస్తూ వారి దగ్గర నుంచి గ్రహించడానికి అవకాశం ఏర్పడుతుంది. కనుక తీర్థయాత్ర వల్ల ఆ రకమైనటువంటి ప్రయోజనం ఉంటుందనేది చెప్తున్నారు. దానికి ఇక్కడ ఉపమానం చెప్తున్నారంటే, ఒక తేనెటీగ అనేక ఫ్లవర్స్ నుంచి ఎట్లాగైతే హనీని తీసుకుని పుష్పం నుండి తేనెను సంపాదించను అట్లా సంగ్రహించవచ్చును అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. మరియు లోకం యొక్క స్థితిగతులు తెలుసుకొనుటకై ముఖ్యంగా సంచారం చేయవలను. మరి మనము మన దగ్గర ఉన్న చోటే ఉంటే మనకి మిగతా ప్రపంచం ఎట్లా ఉందో తెలియదు కదా. అందుకని లోకం యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి కూడా ముఖ్యంగా సంచారం చేయవలను. లేనిచో కూపమండూక న్యాయరీతిగా తనకేమీ తెలియ తెలియకపోయినను తాను గ్రహించినదే యుండును కానీ మరి ఏమిన్నీ లేదని గర్వించి చెడిపోవును. ఒకవేళ కనుక మనం ఈ తీర్థయాత్రలు గట్రా లేదంటే దేశ సంచారం కనుక చేయకపోతే మనకు తెలిసిందే సత్యం అనేటువంటిది, మనకు తెలిసిందే గొప్పది అనేటువంటి ఒక భ్రమలో కూడా ఉండిపోతాం. తద్వారా అలా అహంకరించి ఇంకా కొత్త విషయాలు తెలుసుకోవడం కూడా మనము ఆసక్తి కనబరచము. ఇక అలా ఒక కప్ప ఎట్లాగైతే నేనున్నదే లోకము, ఇదే నా ప్రపంచం అని చెప్పేసి అనుకుని దీనికి మించి ఇంకేం లేదని ఎలాగైతే ఫిక్స్ అయిపోతుందో మనం కూడా అలా మూర్ఖపు మైండ్ సెట్లో ఉండిపోయే అవకాశం ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా చెప్తున్నారనమాట. పుణ్యస్థలముల్లో అనేక మహాత్ములుందురు. వారిని చూచినప్పుడు ఆ రీతి తనకు గలకుటకై ప్రయత్నము జరుగును. ఒక మహాత్ముడు ఉన్నాడు. ఆ మహాత్ముడి ఆధ్యాత్మికపరమైనటువంటి ఒక సాధనను లేదంటే ఒక దివ్య అనుష్ఠానాన్ని ఆయన చేస్తున్నారు. అటువంటి చేస్తున్నప్పుడు ఒక్క నిమిషం, ఆధ్యాత్మపరమైనటువంటి సాధన అనుష్ఠానం చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ రకమైనటువంటి పరమ ప్రయోజనాన్ని పొందేటువంటి అంటే వారు చేస్తున్నటువంటి విధానాన్ని మనం కూడా ఆశ్రయించగలిగితే అప్పుడు మనం కూడా వారి ద్వారా వారు ఏ రకమైనటువంటి ఫలితాన్ని అయితే పొందుతున్నారో ఆ రకమైనటువంటి ప్రయోజనాన్ని మనం కూడా పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ఈ విషయాన్ని చెప్తున్నారనమాట. చూడండి, తాను గ్రహించిందే ఉండును మరి ఏమీనూ లేదని గర్వించి చెడిపోవును. పుణ్యస్థలములో అనేక మహాత్ములుందురు. వారిని చూచినప్పుడు ఆ రీతి తనకు కలుగుటకై ప్రయత్నం జరుగును. మరియు అనేక విధ జ్ఞాన ధ్యాన యోగ రహస్యములు కూడా పెద్దల వల్ల సంపాదించవచ్చును. ఈ సంచారములో తనకు తగిన గురువు లేనిచో గొప్పవారిని కనిపెట్టి ఉపదేశము పొందవచ్చును. ఒకవేళ మనకి ఎవరైనా ఇప్పుడు ఎవరైతే తీర్థయాత్రకు వెళ్తున్నారో వాళ్ళకి కనుక సరైనటువంటి గురువు లభించలేదనుకోండి జీవితంలో, ఒకవేళ వారు అక్కడ ఎవరైనా మహాత్ములు ఉంటే వారి ద్వారా ఉపదేశం, ఆ తర్వాత జీవన విధానానికి సంబంధించినటువంటి సాధన, నిత్యానుష్ఠానానికి సంబంధించినటువంటి విధి విధానాలు అవన్నీ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంగ్లీష్లో ఐసీఎస్ పరీక్ష ఈ పుస్తకాన్ని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రాశారు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు ఉదాహరణ కింద. ఇప్పుడు ఇంగ్లీష్లో ఐసీఎస్ పరీక్ష విజయం పొందిన వారిలో గొప్పవారు ఈ భూలోకమంతా ఎన్నో ఒకసారి తిరుగుదురు. అది లోకమందుండు నానా స్థితిగతులెరింగి తాను ఎట్లు ఉండాలన్న ఉద్దేశంతో సారము గ్రహించే కొరకు మాత్రమే. అంటే అప్పుడు ఉన్నటువంటి పరీక్షలో ఆ విధంగా చేసేవారట, దేశాటన అంటే ప్రపంచయాత్ర చేసేవారని చెప్తున్నారు. మరియు హరిద్వారము, హృషికేశము, నర్మదా తీరము మొదలుగా గల స్థలముల్లో తనకు అనుకూలమగు చోటు నుండి ధ్యానము చేయవచ్చును. హలో. మరియు హరిద్వారము, హృషికేశము, నర్మదా తీరము మొదలగు ఒక క్షణం మొదలగు ఒక క్షణం మరియు హరిద్వారము, హృషికేశము, నర్మదా తీరము మొదలుగా గల స్థలముల్లో తనకు అనుకూలమగు చోటు నుండి ధ్యానము చేయవచ్చును. కొన్ని స్థలముల్లో తీర్థము ధ్యాననిష్టాది తపస్సు చేయువారికి నిండా మంచిది. అలాంటి స్థలముల యందుండు భూమి యొక్క ధాతులు కూడా బ్రహ్మనిష్టకు అనుకూలముగా నుండును. కొన్ని చోటులు జ కొన్ని చోట్ల జలమును భూసారమును బ్రహ్మనిష్టకు అనుకూలపడదు. భూసారము మంచిదిగా నుండిన మొదటి గుణము జితేంద్రియత్వము కలుగును. ధ్యానమందెంతసేపు ఉండినను నిష్ఠయందుండి మనస్సు బహిర్ముఖముగా ప్రసరింపదు. సత్వగుణము శీఘ్రముగా కలును. యోగ సిద్ధిలు త్వరలో సిద్ధించును. ఎట్లన్నా సిద్ధోటము భూమిలో పండు పగిలి దోసపండ్ల యొక్క విత్తనము మరి యొక్క భూమి అందుంచిన అంత మధురము కానేరదు.
ధ్యానము చేయవచ్చును. కొన్ని స్థలముల్లో తీర్థము ధ్యాననిష్టాది తపస్సు చేయువారికి నిండా మంచిది. అలా.
ఓకే, ప్రస్తుతానికి కాసేపు విరామం తీసుకుందాం. మళ్ళీ చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః.